పడుకున్నామా, తెల్లారిందా, ఇదే కాదురా బాబు, కాస్త పిల్లలకి తెలుగన్న నేర్పించు. నా కోచ్ ఒకసారి నన్ను అడిగాడు, "How far would you go to ensure your success?" దాని తర్వాత అతను అడిగాడు, "How far would you go to ensure your child success?" నేను చెప్పాను, "I will go all the way for my child success." I'm not alone, I know. అందరం పేరెంట్స్ పిల్లలకి బాగా సక్సెస్ కావడానికి అన్నీ మనం ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాం. నా పేరు Kiran Vedantam, నేను ఫీనిక్స్ అరిజోనా నుంచి. మీరు ఒకవేళ నా ఛానల్ ఫాలో అవుతే మీకు నేను ఎప్పుడు వెల్త్, హ్యాపీనెస్, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి మాట్లాడతాను, రియల్ ఎస్టేట్, మార్ట్గేజ్ అవన్నీ. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఫ్రెండ్ మాధవి ఉంది. ఆవిడ మనబడిలో చాలా కష్టపడి పిల్లల్ని పోగేసి వాళ్ళకి తెలుగు నేర్పించడానికి చాలా మంచి ఎఫర్ట్ చేస్తున్నారు. ఆవిడతో పాటు గ్రూప్ ఆఫ్ వాలంటీర్స్ ఉన్నారు. ఆవిడ నాకు ఏం చెప్తున్నారంటే, Telugu fastest growing language in the country. So అది చెప్పేటప్పటికీ మన నెక్స్ట్ జనరేషన్కి మనం తెలుగు, మన కల్చర్ ఇదంతా మనం సరిగ్గా వాళ్ళకి ప్యాకేజ్ చేసి ఇవ్వట్లేదు కిరణ్. మన వ్యాలీలో ఎస్పెషల్లీ, వేరే పెద్ద పెద్ద సిటీస్ లైక్ డాలస్, కాలిఫోర్నియాలో బాగానే ఆ కల్చర్ మన నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా పాస్ చేయాలో తెలిసిపోయింది. కానీ ఫర్ సమ్ రీజన్ అరిజోనాలో అది ఎక్కువ క్యాచప్ అవ్వట్లేదు. సో నువ్వు ఒక వీడియో చేసి అందరికీ కొంచెం ప్రాపగేట్ చేయగలవా? Can you take some leadership role ఈ విషయంలో అని ఆవిడ నన్ను రీచ్ అయ్యారు. అందరికీ తెలుసు, మల్టిపుల్ లాంగ్వేజెస్ వస్తే కాగ్నిటివ్గా పిల్లలు ఎక్కువ డెవలప్ అవుతారు, వాళ్ళకి అటెన్షన్ స్పాన్ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ పెరుగుతుంది, అకాడమిక్గా ఎక్సెల్ అవుతారు, బ్రెయిన్ ప్లాస్టిసిటీ కూడా పెరుగుతుందిట. ఇదంతా నేను రీసెర్చ్ చేశాను ఆవిడ చెప్పిన తర్వాత. మనందరం అట్లీస్ట్ మూడు నాలుగు భాషలు నేర్చుకునే ఇక్కడికి వచ్చాము. సో మనకి తెలుగు వచ్చు, హిందీ వచ్చు, తెలుగు బార్డర్స్లో ఉన్న వాళ్ళు తమిళ్, మలయాళం కూడా నేర్చుకున్నారు. కానీ మన నెక్స్ట్ జనరేషన్కి మనం సరిగ్గా ప్యాకేజ్ చేసి ఇవ్వకపోతే వాళ్ళకి డిసడ్వాంటేజ్ ఇచ్చినట్టే కదా. ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే, అమెరికన్ కల్చర్ కూడా, వాళ్ళు కూడా మనం డైవర్సిటీని తీసుకొస్తున్నామనే వాళ్ళు they appreciated. మన నెక్స్ట్ జనరేషన్కి మన కల్చర్ గురించి, మన లాంగ్వేజ్ గురించి అసలు ఏమీ అవగాహన లేకపోతే వాళ్ళు కూడా ఏమి ఇవ్వలేకపోతున్నారు నెక్స్ట్ జనరేషన్కి. సో the best opportunities మనం అన్నిట్లో క్రియేట్ చేస్తున్నాము, అకాడమిక్గా క్రియేట్ చేస్తున్నాము, వాళ్ళకి డిఫరెంట్ స్పోర్ట్స్లో వేస్తున్నాం, అన్నిట్లో వేస్తున్నాం. కానీ తెలుగు దగ్గర వచ్చేటప్పటికి వాళ్ళకి టైం స్క్వీజ్ అయిపోతుంది. సో అందుకని నేను ఇవాళ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మీకు చిన్న చిట్కా చెప్తాను, ఎట్లా మనము దీన్ని, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ మనం ఈ బెనిఫిట్స్ వస్తున్నాయని మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం స్ఫూర్తి తెచ్చుకోవాలి మన తమ్ముళ్ళ దగ్గర నుంచి. ఎవరు తమిళ స్కూల్ ఫుల్ అయిపోయింది చెప్తున్నారు వాళ్ళు, అసలు వాళ్ళకి స్పేస్ సరిపోవట్లేదుట. దాని తర్వాత ఈ కన్నడ స్కూల్ కూడా బాగా అగ్రెసివ్గా పెరిగింది. ఓన్లీ తెలుగు స్కూలే కొంచెం ఎన్రోల్మెంట్లో కొంచెం వెనుకబడుతుంది. తెలుగు వాళ్ళు అంతమంది లేరా అంటే కాదు, తెలుగు అసోసియేషన్ ఫంక్షన్కి చాలామంది వస్తున్నారు. సినిమా వేస్తే అయితే హాల్ ఫుల్ అయిపోతుంది.
సో అందుకని ఏంటంటే ఈ వీడియో అందరికీ షేర్ చేసి అందరికీ చెప్పండి, manabadi.siliconandhra.org classes September నుంచి మొదలవుతున్నాయి. సో పిల్లలకి తెలుగు మాట్లాడడం వస్తుంది చిన్నప్పుడు. మా పిల్లలు కూడా చిన్నప్పుడు చాలా ధారాళంగా మాట్లాడేవాళ్ళు. కానీ కొంచెం వాళ్ళు టీనేజర్స్ అయిపోయి కాలేజ్ ఏజ్ వచ్చే టైంలో ఏమవుతుందంటే వాళ్ళు క్లాసెస్లో చాలా బిజీ అయిపోతారు. బిజీ అయిపోయి తెలుగు అనేది మెల్లిగా స్లైడ్ అవ్వడం మొదలు పెడుతుంది. అందుకని మీకు ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఏం సజెషన్ చేస్తానంటే మీరు ఫస్ట్ వాళ్ళని మనబడిలో ఎన్రోల్ చేయండి. That is very important. Second thing ఏంటంటే ఇంట్లో సాధ్యమైనంత వరకు మాట్లాడండి. దాంతో ఏంటంటే వాళ్ళకి తెలుగు భాష పట్టు టీనేజ్ అయిపోయినా కానీ పోదు. సెకండ్ థింగ్ ఏంటంటే మీకు పిల్లలు లేరు, మీరు కొంచెం పెద్దవాళ్ళు, మీకు కొంచెం టైం ఉంది, మీరు వచ్చి ఈ మనబడిలో వాలంటీర్ చేయండి. ఈ వాలంటీర్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి చాలామంది పిల్లలు ఉన్నా తక్కువ క్లాస్ ఉన్నా కానీ ఎక్కువ టీచర్స్ ఉంటే వాళ్ళకి ఎక్కువ హెల్ప్ అవుతుంది. సో మీరు దానికి వాలంటీర్గా కూడా సైన్ అప్ చేసేసేయండి. Last but not the least, ఎవరైతే మెయిన్ కోఆర్డినేటర్స్ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళని మీరు బాగా ఎంకరేజ్ చేయండి. నాకు తెలిసి రఘునందన్, మాధవి, రవికాంత్ గారు, బాలాజీ గారు, రవి గారు వీళ్ళు చాలా యాక్టివ్గా ఫీనిక్స్ ఏరియాలో చూస్తున్నారు. మా పిన్ని కూతురు ఉంది మాలతి, తను షికాగోలో చాలా యాక్టివ్గా చేస్తుంది. వీళ్ళందరికీ మనబడి చేస్తున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మీరు తెలుగు వాళ్ళు ఇది చూస్తున్నట్టయితే షేర్ చేయండి ఈ వీడియో, అందరికీ ఎంకరేజ్ చేయండి. పిల్లల్ని మనబడిలో వేద్దాం.
జై తెలుగు. జై తెలుగు.